హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వేడుదల ఏదో అనేది తెలుసుకుందాం అందుకని ముందుగా మానజీ మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోని లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చి లేకి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కంటే అకౌట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుదల చూసినట్లయితే ఆభరణాల తయారుచారకు ఉపయోగించే పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు దశలు అవుతుంది అలాగే స్వచ్ఛమైన పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై ఒక వెయ్యి రెండు వందల తొంభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఏడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఏడు వేల రూపాయలు దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి ఎనభై ఏడు రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్ బతిరోజు ఇదే విధంగా బంగారం మరియు వెంటలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆలైన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్